Hi friends, welcome to Mavuri pillagadu channel. మీ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకొక 10 మందికి అయితే ఈ వీడియో వ్యూస్ అనేది అవుతుంది, యూజ్ అవుతుంది. ఎందుకంటే కొత్తగా కోళ్ళు సాకే వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సీనియర్లు అయితే కాదు, కొత్తగా కోళ్ళు సాకుంటున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే అర్థమవుతుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇప్పుడు మామూలుగా అయితే మనం కోళ్ళని బయటికి వదులుతుంటాం కాబట్టి, అందువల్ల మనం కోళ్ళని అయితే బయటకు అయితే వదులుతుంటాం కాబట్టి, అంటే లోపల బోన్లో వేసి ఉండే వాళ్ళకైతే పెద్ద ఇదైతే కాదు, ఎందుకంటే వాళ్ళైతే ఫీడ్ ఇస్తుంటారు కాబట్టి. కొంతమంది బయటకైతే వదిలేస్తుంటారు అనమాట కోళ్ళని. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఈ చినకల కాలం చినకలు పడుతున్నాయి కాబట్టి పచ్చికి పచ్చగిస్తుంది కాబట్టి ఆ చిగురినైతే కంపల్సరీ కోళ్ళు అయితే మేస్తాయి. వాటిని అయితే మనం అయితే ఆపలేము. అందువల్ల ఏంటంటే అవి మేసినప్పుడు వాటికి అరుగుదల కాకపోవడము, తర్వాత వచ్చేసి లైట్గా కోడి వేడి రావటము, ఆ విధంగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉన్నప్పుడు వేయాలి అంటే అరుగుదలకి ఏ మందైతే వేయాలి, లైట్గా వేడి వచ్చినప్పుడు మనం ఏం ట్యాబ్లెట్ వేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను. తర్వాత వచ్చేసి కోళ్ళు మనం సాయంకాలం అంటే బయటకు వదిలే వాళ్ళకైతే, బయటకు వదులుతున్న వాళ్ళకైతే సాయంకాలం కోడి మన ఇంటికి వస్తున్నప్పుడు మనం చూసుకోవాలన్నమాట, పరీక్షించుకోవాలన్నమాట కోళ్ళని. అంటే కోడి మేస్తుందా మేయలేదా అనేది, కోడి మెత్తంగా ఉందా అంటే మనం ఆ కోడిని చూడంగానే మనకైతే ఆటోమేటిక్గా అయితే అర్థమైపోతుంది కోడి సిచ్యువేషన్ బట్టి. అది ఎలాగనేది ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా అండి. ఇప్పుడైతే మేసి వచ్చాయి, మనం ఆల్రెడీ ఇక్కడ ఫీడ్ అయితే పెట్టాము, తిన్నింది. తిన్న తర్వాత ఇదిగో ఇలాగైతే పునుకో ఉన్నాయి అనమాట మన కోళ్ళు అయితేను. చూడండి, ఈ విధంగా అయితే మన అయితే పునుకో ఉన్నాయి అనమాట. అంటే ఫీడ్ అయితే మేసేసాయి, గెలుకుతూ అట్లా పునుకో ఉన్నాయి అనమాట. అలా ఉంటే ప్రాబ్లం లేదు. కోళ్ళు అయితే మనం చూసినప్పుడు యాక్టివ్గానే ఉన్నాయి, మెత్తు అయితే లేవు అనమాట. మన కుర్రోడిని అయితే ఈరోజు ఇందాక వదిలేను, వదిలేసి దాంట్లో తిరిగి ఇక్కడికి వచ్చి నిలబడిపోన్నాడు లోపలికి వెళ్ళేదానికి. మనమైతే వాటికి అరుగుదలకి అంటే పచ్చికి మేసినప్పుడు అరుగుదలకి ఏ విధంగా అయితే మనం మందు ఇవ్వాలా అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇదైతే యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ అండి. అంటే ఒంట్లో వేడిని తగ్గించేదానికి, ఒంట్లో వేడిని తగ్గించాలి. తర్వాత మనం వెటర్నరీ షాప్లో, మన మెడికల్ షాప్లో డోలా మాత్రలు అమ్ముతారు. అది ఇదైతే ఫుల్ మాత్ర అయితే వేసేయాలన్నమాట. డోలా మాత్ర అయితే సగం వేయాల, డైరెక్ట్గా మాత్ర అయితే వేయకూడదు, నీళ్ళ కలిపే వేయండి. ఎందుకంటే డైరెక్ట్గా అయితే ఎప్పుడు కూడా వేయొద్దు. ఒకవేళ జ్వరం వస్తే కోడికి అరుగుదల కాకపోతే ఇదండి టానిక్, లివర్ టానిక్. దీన్నైతే పెద్ద కోడైతే 2.5 2 ML పోయాలా, 2.5 కాదు 2 ML పోయాలా. అదే చిన్నపిల్లకైతే 1.5 చాలు, లేదా 1 పాయింట్ పోసుకున్నా పర్వాలేదు. ఇదైతే కంపల్సరీ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ పోసుకున్నా మేలేను, ఎందుకంటే అరుగుదలకి 20 రోజులకు ఒక సూరి, లేదా 15 రోజులకు ఒక సూరి, లేదా మీరు టైం బట్టి వారానికి ఒక సూరి అయితే కంపల్సరీ ఈ టానిక్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇది వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నాకు ఎంత పడిందంటే 90 రూపాయలు అయితే పడింది అనమాట. 90 రూపీస్ పడింది. ఇదైతే ట్యాబ్లెట్ వచ్చేసి 2 రూపాయలు, 2 రూపాయలు అనమాట ట్యాబ్లెట్. మనం చూసుకోవాలన్నమాట కోళ్ళని, అంటే మేస్తనే మేయలేదని. ప్రస్తుతానికైతే నేనైతే ఆల్రెడీ ఇంకా పోయలేదు, పోస్తాను. ఎందుకంటే నాకు మొన్నే నేను 20 రోజుల కిందటే పోసాను అనమాట. లివర్ టానిక్ అయితేనేమి, కోళ్ళకి తేలిపోవాలి ముందైతే నేను పోసేసాను ఒక 20 రోజుల కిందట. ఇంకా 20 రోజులు కాలేదు. 20 రోజులు నేనైతే 20 రోజులకి 20 రోజులకైతే టైం పెట్టుకుని పోసుకుంటాను అనమాట. ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉన్నాయి కోళ్ళు అయితేను. కొత్తగా సాకుతున్న వాళ్ళకైతే పశువులకు సంబంధించిన దాంట్లో అయితే మెడికల్ షాపులలో ఉంటాయి అన్నమాట. ఇవి మామూలుగా మందుల షాపులలో కాదు, మన మెడికల్ షాపులలో కాదు, పశువులకు సంబంధించిన దాంట్లో కంపల్సరీ ఉంటాయి అన్నమాట. అక్కడ పోయి లివర్ టానిక్ అని అడిగితే కంపల్సరీ ఇస్తారు. అరుగుదలకి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఇదైతేను. కోడి పిల్లలు అయితే గంప కిందకి వెళ్ళేదానికి టైం అయితే అయిపోయింది. అందువల్ల అనమాట కోడి పిల్లలు అయితే గంప కిందకి పోయేదానికి రెడీ అవుతున్నాయి.
మన కోళ్ళు అయితే ప్రస్తుతానికైతే మనం మందు పోసిన వల్ల, అంటే ఇంకా 20 రోజులు కాలేదు, అందువల్ల యాక్టివ్గానే ఉన్నాయి. మనకైతే ఏమి నీరసంగా ఉన్నట్టు, డల్గా ఉన్నట్టు కోళ్ళు అయితే లేవు. చూడండి, మనకు ఆరోగ్యం ప్రస్తుతానికైతే యాక్టివ్గానే ఉన్నాయి కోళ్ళు అయితేను. అంటే టైం అయింది కాబట్టి ఇంటికి వచ్చేదానికి వస్తున్నాయి అన్నమాట కోళ్ళు అయితేను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కొత్తగా కోళ్ళు సాకుతున్న వాళ్ళకైతే ఈ వీడియో కొద్దిగా యూజబుల్ అవుతుంది అనుకుంటున్నాను. తెలుసుకుంటారు కూడా ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే. అందువల్ల ఏంటంటే <clears throat> ఒక లైక్ అయితే కొట్టండి. ఆ వీడియో మీరు లైక్ కొట్టిన వల్ల కొద్దిగా ఇద్దరికి యూజబుల్ అయితే అవుతుంది, వాళ్ళు తెలుసుకుంటారు. గంట సింబల్ అయితే కంపల్సరీ కొట్టండి, గంట అయితే కొట్టండి, లైక్స్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా కంపల్సరీ వీడియో అయితే వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.